హలో అండి, అందరికీ నమస్కారం. ఏడు శనివారాల వ్రతంలో ఆరవ వారం వ్లాగ్ అండి. మనం ఎంత శ్రద్ధతోని కూర్చొని పూజ ఏర్పాట్లు చేసినా సరే ఏదో ఒకటి మిస్ అవుతూనే ఉంటుంది. అంతా స్వామి దయ, మనం ఏది కావాలని చేసింది కాదు కదండి. స్వామివారు అలంకార ప్రియుడు. అందంగా స్వామివారిని అలంకరించుకొని స్వామివారికి ఇష్టమైన నైవేద్యాలన్నీ సమర్పించుకోవడమేనండి. ఏదైనా మీ శక్తి కొలదేనండి, ఎన్ని పెట్టాలి అని ఏమీ లేదు. నేనైతే స్వామివారికి ఎంతో ఇష్టమైన చెమ్మిలి ఉండలు, పాయసం, పానకం, వడపప్పు, పళ్ళు నైవేద్యంగా ప్రసాదించుకున్నాను. స్వామివారికి ఇష్టమైన నైవేద్యాలలో లడ్డు ఒకటి. ఆ తర్వాత వ్రతకథ, స్వామివారి అష్టోత్తర శతనామావళి, గోవిందనామాలు చదువుకొని ఏడు పిండి దీపాలతో పూజ చేసుకున్నాను. ఈ వీడియో మీకు ఫుల్ వ్లాగ్ కావాలి అంటే కామెంట్ చేయండి, ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. చాలా రోజుల నుండి ఏదైనా కోరిక తీరకపోయినా, ఇంట్లో ఏవైనా ఇబ్బందులు ఉన్నా ఇలాంటివి తొలగిపోవాలి అంటే ఖచ్చితంగా ఈ పూజను చేసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది.